ఎట్లుంది మీకు ఇడంతా? అంతా బాగుంది కదా, ఏం ఇబ్బందులు ఏం లేవు? ఏమా ఏమైంది చెప్పు, ఉన్నాడా లేకపోతే ఆ?
తీసేసినారు, తీసేసినారు.
తీసేసినారా? దేనిపైన?
ప్రాపర్టీ ఉంది నా వెయ్యి వెయ్యి చదరపు అడుగులు.
మళ్ళా ఎట్లా అది ఉంటే కరెక్టే అమ్మా. నువ్వు కాదు, నువ్వు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకులు ఉంటే ఎవడు వినేది నీ మాట? నా మాట కూడా ఇను. ఓ పని చేయి, నాకు నాకు సగం రాసి స్థలం ఈడి గోడ కట్టుకుంటా.
నీకేం కర్మ సార్, నీకేం కర్మ?
నాకేం కరువు కాదు, నాకే నాకు కావాలని కాదు, నీకు పెన్షన్ వచ్చేటట్టు చేద్దామని.
ఏడు మంది పిల్లలు సార్. కోడళ్ళు ఇంటికాడ
మాట్లాడద్దు అవన్నీ, నువ్వు గమ్ము నుండి యో వచ్చి చెప్పు, గట్టిగా చెప్పు. ఏం చేస్తున్నావు సెలవుల్లో?
ఏం
ఏం లేదా?
చదువుకుంటుంది సార్, చదువుకుంటుంది.
కానీ చూద్దాం, రాదు ఇల్లుంటే అప్లై చేసి చూద్దాం ఏమన్నా వస్తుందేమో.
చెప్పింది మేడమే చెప్తుంది పాపం.
ఎట్లా చేస్తావు? బాగున్నావు. ఎవరి పేరు పైన ఉంది? ఆయన ఉండేంతవరకు అన్నీ అట్లే, లేదా బయటికి వేస్తారు నిన్ను మళ్ళా.
బయటికి వచ్చి మీ ఇంటికాడికి వస్తాం.
పా వచ్చి కూర్చో మీరు. అందుకే అందుకే అదేదో నాకే రాయి పెన్షన్ వచ్చేటట్టు చేస్తా, పోయేస్తా.
అంతకాక సార్.